Hi friends, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో అయితే వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో జ్యూసీగా టేస్టీగా అయితే ఇప్పుడు మనం చూసేద్దాం. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది, హెల్త్కి కూడా చాలా మంచిది. వంకాయలు కర్రీ చేస్తే బాగుంటుందా, ఫ్రై చేస్తే బాగుంటుందా, సూప్ లాగా పులుసు లాగా చేసుకుంటుంటే బాగుంటుందా? మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నేనైతే ఇప్పుడు కర్రీ చేసేస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్దాం, చూసేద్దాం రండి. First two tablespoon of oil తీసుకున్నాను. తర్వాత ఆనియన్స్, పసుపు, జీలకర్ర, తాలింపు గింజలు కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఇంకా ప్రాపర్గా వేయించుకోవాలి ఇవి అనేది. చాలామంది శనగలతో గుత్తి వంకాయ కూరలాగా కూడా చేస్తారు. చాలా మెల్టింగ్గా ఉంటాయి, ఇంకా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి గుత్తి వంకాయ కూడా. సో నేను ఇప్పుడైతే ఇలా చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ video లో ఎప్పుడైనా అలా ట్రై చేస్తాను. ఇప్పుడైతే ఎండుమిర్చి రెండు యాడ్ చేసుకున్నాను. ప్రాపర్గా వేయించుకోవాలి ఈ ఆనియన్స్ని అయితే ఆయిల్లో. ఫ్రై మంచిగా ఉంటుంది ఫ్రై అయితేనే.
నాకు నచ్చిన అన్ని కర్రీస్లలో కూడా ఈ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. వంకాయ కర్రీ అంటే చాలా టేస్ట్ ఉంటుంది, ఎందుకో తెలియదు, నాకైతే ఇష్టం చాలా. నేనైతే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా ప్రాపర్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీరు మీ ఇంట్లో ఎలా వండుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మేమైతే ఇలా చేసుకుంటాము. అప్పుడప్పుడు గుత్తి వంకాయ కూర కూడా చేసుకుంటాను. చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇంకా ఇలా ఫ్రై చేసుకోవాలి కొద్దిగా ఆయిల్లో, ముందు ఉడికేంత వరకు అయితే టూ టేబుల్ స్పూన్స్ వరకు. ఇంకా నేను ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ప్రాపర్గా కలిపి మూత పెట్టుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి ముక్కలు అనేవి. కొద్దిగా అల్లం కూడా వేసుకున్నాను, వేసి కలిపాను. కలిపి మూత పెట్టుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టి ఉడికిన తర్వాత అయితే నేను ఇంకా ఉడికిపోయిందండి కర్రీ అనేది. ఇప్పుడు నేను కొద్దిగా టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం, మసాలా, ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా కలిపి కొద్దిగా అయితే వాటర్ యాడ్ చేసుకుంటాను ఇప్పుడు. చాలా టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ కూడా. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. మరి జ్యూసీగా ఉంటే బాగుంటుంది కర్రీ. అన్నంలోకి అయితే, చపాతీలోకైనా ఇంకా బగారా అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు కొద్దిగా ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. కలిపి మూత పెట్టి కొద్దిసేపు ఉంచుకోవాలి. ఇంకా పిల్లలకైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ ప్రాసెస్లో మీ ఇంట్లో కనుక ఖచ్చితంగా ట్రై చేయండి తప్పకుండా. ఇంకా మసాలా వేస్తే స్మెల్ అయితే చాలా టేస్టీగా వస్తుంది, ఇంకా నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది కూడా. సో ఇంకా కలిపేసాను, ప్రాపర్గా రెడీ అయిపోయింది. కొద్దిగా మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. వేడి వేడిగా అన్నం వండుకొని ఈ వేడి వేడి కర్రీ, వంకాయ కర్రీ యాడ్ చేసుకొని తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మౌత్ మెల్టింగ్ అవుతుంది ఇంకా చూస్తుంటే. సో ఖచ్చితంగా ఇంకా మీరు కూడా మీ ప్రో ఈ ప్రాసెస్ని అయితే మీ ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా రెడీ అయిపోయిందండి. లో ఫ్లేమ్లో పెట్టేసి గ్యాస్ అనేది కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. స్మెల్కి అయితే మంచిగా ఉంటుంది. సో కల్ చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇది మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి video లతో మీ ముందుకు వస్తుంటాను.